హాయ్, హలో, నమస్తే, welcome back to our channel. ఈరోజు మనము ఎగ్ కర్రీని చాలా సింపుల్గా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో మనం చూసేద్దాం. అలానే మీరు నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, అలానే లైక్ చేయండి. ముందుగా ఈ ఎగ్ కర్రీని ప్రిపేర్ చేసుకోవడానికి ఇలా కోడిగుడ్లు తీసుకొని ఉడికించుకోవాలి. ఇప్పుడు పైన పొట్టు మొత్తం తీసేసి కోడిగుడ్లు ఇలా ఈ విధంగా మనము కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద ఇలా ఒక పెనం పెట్టుకొని కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి మనం కట్ చేసి పెట్టుకుని కోడిగుడ్లు ఇలా ఆయిల్లోకి వేసుకొని ఇలా ఒకసారి అంతా బాగా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఇలా ఈ కోడిగుడ్లు ఎక్కువ ఫ్రై అవ్వాల్సిన అవసరం లేదు, ఇలా కాస్త ఫ్రై అయితే సరిపోతుంది. ఇలా ఫ్రై చేసి పెట్టుకున్న వాటిని పక్కన తీసి పెట్టుకుందాం. ఇప్పుడు ఇదే పెనంలోకి మరికొద్దిగా ఆయిల్ వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు, కరివేపాకు వేసుకుని ఇలా ఒకసారి అంతా బాగా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. చూసారు కదా, ఈ ఉల్లిపాయలు ఇలా కాస్త ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి 1 టీ స్పూన్ దాకా ఫ్రెష్గా దంచి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని కాస్త పచ్చివాసన పోయేదాకా ఇలా ఒకసారి అంతా బాగా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. చూసారు కదా, ఇలా అంతా ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి పావు టీ స్పూన్ దాకా పసుపు, అలానే టేస్ట్కి సరిపడా సాల్ట్, 1 టీ స్పూన్ దాకా కారం, హాఫ్ టీ స్పూన్ దాకా ధనియాల పొడి వేసుకొని ఇలా ఒకసారి అంతా బాగా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. చూసారు కదా, ఇలా అంతా ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి సన్నగా కట్ చేసి పెట్టుకున్న టమాటో పీసెస్ కూడా వేసుకొని ఇలా ఒకసారి అంతా మనము బాగా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఇలా అంతా ఫ్రై చేసుకున్న తర్వాత ఈ టమాటా అంతా మనకు కాస్త మెత్తబడేంత వరకు ఇలా కాసేపు మూత పెట్టేసి ఉడికించుకోవాలి. చూసారు కదండి, టమాటా అంతా ఇలా బాగా మెత్తబడిపోయింది కదా. ఇలా ఒకసారి అంతా మనము బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి 1 టీ స్పూన్ దాకా గరం మసాలా వేసుకొని ఇలా ఒకసారి అంతా బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులోకి మనం ముందుగా వేయించి పెట్టుకున్న కోడిగుడ్లు కూడా వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి సన్నగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర చల్లుకొని ఇలా ఒకసారి అంతా బాగా కలుపుకోవాలి. చూసారు కదండి, ఇలా అంతా కలుపుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుంటే మనకు ఎంతో టేస్టీగా ఉండే కోడిగుడ్డు కర్రీ తయారైపోయింది. చాలా టేస్టీగా ఉంటుంది. వేడి వేడి అన్నంలోకి వేసుకుని తింటే చాలా బాగుంటుంది. చూసారు కదండి, చాలా సింపుల్గా మనము ఈ కోడిగుడ్డు కర్రీ మనం ప్రిపేర్ చేసుకున్నాం. చాలా టేస్టీగా ఉంటుంది. మీరు ట్రై చేయండి. ఎలా వచ్చిందో కామెంట్ చేయండి.